నమస్కారం అండి. నేను డాక్టర్ పల్లవి ప్రసాద్, as.rao nagarలో ప్రాక్టీస్ చేస్తున్న గైనకాలజిస్ట్. గత 20 ఇయర్స్గా స్త్రీలకి వైద్య సేవ అందిస్తున్నానండి. రైట్ now ఇక్కడ mayflower హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. Visiting consultant to Rainbow Hospital and Yashoda Hospital. కొంచెం హై రిస్క్ కేసెస్ ఉంటే అక్కడ చేస్తాను అనమాట.
నమస్తే అండి. మనం సైనిక్పూర్లో ఉన్న మే ఫ్లవర్ హాస్పిటల్లో ఉన్నాము. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ డాక్టర్ ఎం పల్లవి ప్రసాద్, గైనకాలజిస్ట్ అండి. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
ఓకే అండి, ఇప్పుడు ప్రెగ్నెన్సీకి సంబంధించిన కొన్ని సందేహాన్ని మేడం గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి.
మేడం చెప్పండి, ఇప్పుడు మామూలుగా మీ దగ్గరకు వచ్చే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి అసలు?
ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్ ప్రాసెస్. దాన్ని మన ఇంటెలిజెన్స్తో ఎక్కువ ఇంటర్ఫియర్ అవ్వకపోతే అవుట్కమ్ బాగుంటుంది. సో బేసిక్ లైఫ్ స్టైల్, సూర్యోదయానికి లెగడం, టైంకి ఫుడ్ తినడం, సరైన ఆహారం తినడం, 8 గంటలు నిద్ర ఉంచుకోవడం, బాడీకి పని చెప్పడం, బ్రెయిన్కి పని తగ్గించడం, ఈ బేసిక్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతే జనరల్గా ప్రెగ్నెన్సీ అవుట్కమ్ అనేది బాగుంటుంది, తల్లికి కానీ బిడ్డకి కానీ.
ఓకే మేడం, ఇప్పుడు మీ దగ్గరికి డెలివరీ టైంలో వచ్చే వాళ్ళకి ఫస్ట్ మీరు దేని గురించి ఇంపార్టెన్స్ ఇప్పిస్తారనమాట? అంటే నార్మల్ డెలివరీకి ప్రిఫరెన్స్ ఇస్తారా లేకపోతే సిజరీన్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారా?
ప్రిఫరెన్స్ ప్రపంచంలో డాక్టర్లు కానీ పేషెంట్స్ కానీ అందరూ నార్మల్కే ఇవ్వాలి, ఇస్తాము. ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఎంతైనా డాక్టర్స్, లేడీ డాక్టర్స్ బ్లేమ్ అవుతున్నామండి సిజేరియన్ చేస్తున్నామని. బట్ నమ్మండి, మోస్ట్ ఆఫ్ the caesareans జరిగేది పేషెంట్ ఫ్యాక్టర్ వల్ల. ఓకే, ఎప్పుడూ అక్కర్లేదు. ఇప్పుడు నేను డెలివరీ కేసు నుంచే వస్తున్నాను. నిన్న రాత్రి పేషెంట్కి స్వతహాగా నొప్పులు రాలేదు. ఫస్ట్ ప్రాబ్లం అది. ఏ పేషెంట్ కూడా స్వతహాగా నొప్పులతో రావట్లేదండి. నా ప్రతి పేషెంట్ అడగండి, వాళ్ళకి చెప్తాను, మీరు నొప్పులతో నడిచొస్తే మీకు నేను ట్రీట్ ఇస్తాను నాన్న, సిస్టర్ చంద్ర ప్రూఫ్ దానికి. సో నొప్పులతో నడిచి రావడం అనేది జరగట్లేదు ఇవాళ. ఎందుకు? 9 మంత్స్ వాళ్ళు సెడెంటరీ లైఫ్ స్టైల్, కాస్త వాళ్ళకి పని లేకుండా రిలాక్స్డ్గా ఉంటున్నారు కాబట్టి సెడెంటరీ లైఫ్ స్టైల్లో కూర్చొని చేసే జాబ్సే చేస్తారు కానీ ఒళ్ళు కష్టం ఉండే జాబ్స్ చేయట్లేదు. 9 మంత్స్ అలాంటి లైఫ్ స్టైల్లో ఉండేసరికి టైంకి నొప్పులు రావట్లేదు, ఫస్ట్ థింగ్ అది. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే బిడ్డ దారి కంటే పెద్దగా ఉంటుంది. ఇండియన్ యావరేజ్ ఉమెన్ సైజ్ దారి అనేది 2.5 to 2.7 kg బేబీకి అయితే సులువుగా నార్మల్ అవుతుంది. సో డెలివరీలో కూడా కొన్ని కేటగిరీస్ ఉంటాయండి. Smooth normal delivery, difficult normal delivery, smooth caesarean section, complicated caesarean section. So అందరికీ కూడా స్మూత్ నార్మల్ అవ్వాలి అని అంటే నొప్పులతో నడిచి రావాలి. బిడ్డ బరువు 2.5, 2.7, పావుదక్కు 3 కంటే ఎక్కువ ఉండకూడదు. ఏ ఒక్కరికైనా ఈ క్రైటీరియా వర్తిస్తుందా మీరు చూడండి, సమాజంలో తెలుస్తుంది ఎందుకు సిజేరియన్లు అవుతున్నాయో. Okay right. తర్వాత బేబీ బరువు ఎక్కువ ఉండడం కూడా. సో నైట్ నేను 11 నుంచి వాళ్ళ పేషెంట్కి నైట్ 11కి మందెక్కిచ్చానండి నొప్పులకి. స్వతహాగా నొప్పులు రాలేదు, నిండా పొద్దులు అయిపోయి డెలివరీ డేట్ వచ్చేసిందని నొప్పులు రాలేదని మందెక్కిచ్చాను నైట్ 11కి. ఈవేళ మార్నింగ్ 6 నుంచి నొప్పులు వచ్చాయి.
ఈవినింగ్ 6 వరకు చూశాను, 12 గంటలు. ఇంకా అవ్వట్లేదు, హార్ట్ బీట్ తగ్గడం మొదలైంది. సో సిజేరియన్ చేయాల్సి వచ్చింది. 3.7 kg baby. నేను ఆ అమ్మాయిని నార్మల్ డెలివరీ కోసం 8వ నెల నుంచి తెల్లన్నం ముట్టనివ్వలేదండి. సో అంత డైట్ రెస్ట్రిక్షన్ చేసిన, వాకింగ్ చేపించాము, యోగా చేపించిన, 3.7 kg baby doctor normal ఎక్కడ చేయగలుగుతారండి?
అంటే మీరు ముందే గుర్తించలేరా మేడం? అంటే బేబీ వెయిట్
గుర్తించగలుగుతాం. ఆల్రెడీ తనకి చెప్పి ఉన్నాను, బిగ్ బేబీ అమ్మా, కానీ ఫస్ట్ డెలివరీ కూడా ట్రై చేయకపోతే ఎప్పుడు చేయాలి? బిగ్ బేబీ అని
అంటే మామూలుగా
తెలిసినా కూడా మొదటి కాన్పు వాళ్ళు కాకపోతే అసలు నార్మల్ ఎవరికైనా ట్రై చేస్తాం. ఒకసారి caesarean, once caesarean, next followed by caesarean కదా.
అవును.
సో మొదటి కాన్పు వాళ్ళకి అయినా కనీసం బిగ్ బేబీ అయినా ఏవో వాళ్ళ దారి ఏమైనా సహకరిస్తుందేమో అని ట్రై చెయ్యాలి, ధర్మం. ఓకే,
అంటే ఆ టైంలో ఏదైనా ప్రాబ్లం అవుతే మళ్ళీ రిస్క్ అవుతుంది కదా మేడం.
ఆ రిస్క్ అయితే ఉందమ్మా,
అంటే బేబీ బిగ్ బేబీ అని తెలిసి కూడా నార్మల్ కి ట్రై చేస్తే ప్రాబ్లం అవుతుంది కదా.
డెఫినెట్లీ అవుతుంది. అక్కడే డాక్టర్ స్కిల్ అనేది కౌంట్ అవుతుంది. సో నేను 20 ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నానండి. నేను ఎంబీబీఎస్ జాయిన్ అయ్యి 30 ఏళ్ళు. సో ఒక రోజు మ్యాక్సిమం 16 సిజేరియన్స్ చేసిన దాన్ని మెడిసిటీ హాస్పిటల్లో ఉన్నప్పుడు. ఒక రోజు ఆల్మోస్ట్ 280 OP, 300 OP చూసిన జనరేషన్ నుంచి వచ్చిన దాన్ని. సో ఎక్కడో అక్కడ ఆ నెంబర్స్ అదంతా చూసి ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు ఎస్టిమేట్ చేయగలుగుతాం. నేను వీళ్ళకి 3.4 to 3.5 estimate చేశాను వెయిట్. ఆ బార్డర్ అనేది గుర్తించలేం డెఫినెట్లీ. స్కాన్స్లలో ఎర్రర్ ఉంటుంది, హ్యూమన్ ఇది కూడా ఎర్రర్ ఉంటుంది. బట్ నొప్పులు ట్రై చేసి దిగలేదు, ఆ స్టేజ్ లో చేయడం అనేది ధర్మం.
ఓకే, ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది నార్మల్ కి కంపల్సరీ మీరు ప్రిఫరెన్స్ ఇస్తారు.
రైట్, డెఫినెట్లీ. అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదు అని ముందే చెప్పాను. నొప్పులతో రావట్లేదు, బేబీస్ పెద్దగా ఉంటున్నాయి. ఇంకోటి ఏంటంటే పోస్ట్ కోవిడ్ చాలా మంది తల్లులకి 5వ నెలలు వచ్చేసరికి షుగర్ వచ్చేస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, సమాజంలో అందరికీ తెలియాల్సిన విషయం. There is something called gestational diabetes mellitus. తల్లిదండ్రులకి షుగర్ లేకున్నా, ఫ్యామిలీలో ఎవరికి లేకున్నా, కడుపుతో ఉన్నప్పుడు 5th month లో చాలా హై ఇన్సిడెన్స్ ఆఫ్ షుగర్ ఉంది ఇండియాలో. India has become the gestation diabetes capital of the world. Okay, life style అనుకోండి, ఫుడ్ అనుకోండి, జొమాటో స్విగ్గీ అనుకోండి. ఓకే, సో షుగర్ ప్రెగ్నెన్సీలో వస్తే ఒకవేళ ఏమవుతుందంటే 2 years లో 5 years లో వాళ్ళు షుగర్ పేషెంట్స్ అయిపోతారు. డెలివరీ తర్వాత తగ్గిపోద్ది, బట్ ఫ్రాంక్ షుగర్ మళ్ళీ 5 ఏళ్ళలో వచ్చేస్తుంది. తర్వాత బిగ్ బేబీస్ ఉంటారు, బేబీస్ కి హార్ట్ డిసీజ్ ఉండే రిస్క్ ఉంటుంది. సో నార్మల్ డెలివరీకి అవ్వాలి అన్నా, బిగ్ బేబీ ఉండొద్దన్నా కూడా షుగర్ నార్మల్ ఉండాలి. సో కాస్త ఎంత అవసరమో అంతే తినాలి మన మెటబాలిజంకి.
అంటే మనం తీసుకునే ఫుడ్ వల్లనే షుగర్ అనేది అటాక్ అవుతుందా మ్యామ్?
రెండు, తిన్నది ఖర్చు అవ్వకపోవడం. ఎక్కువ తింటున్నాం, తిన్నది ఖర్చు చేయట్లేదు, రెండు కూడా
మెయిన్ అదే రీజన్ అంటారు షుగర్కి రావడానికి.
అదే రీజన్. అవునండి, definitely. Post Covid generally pancreas నుంచి ఇన్సులిన్ సెక్రేషన్ కూడా తగ్గింది అని చెప్తున్నారు researchers. Lot of things have to be proven.
Delivery టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రెగ్నెంట్ లేడీ?
ఇన్ఫెక్షన్స్ ఏమీ ఉండకుండా చూసుకోవాలమ్మా. జనరల్గా డెలివరీ టైం అప్పుడు జలుబు కానీ యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఉంటే అవుట్కమ్ అనేది ఎందుకు కాంప్లికేట్ అవుతుంది, బిడ్డకు కూడా ఇన్ఫెక్షన్స్ పాస్ ఆన్ అయ్యే రిస్క్ ఉంటుందన్నమాట. బ్లడ్ అస్సలు తక్కువ ఉండకూడదు. కనీసంగా 12 హిమోగ్లోబిన్ ఉందనుకోండి, 12 రక్తం వాల్యూ ఉందనుకోండి డెలివరీ పేషెంట్కి, డెలివరీ రక్తస్రావం అయినా కూడా బ్లీడింగ్ ఎక్కువైనా కూడా వాళ్ళు తట్టుకుని కాంప్లికేషన్స్ లేకుండా బయటపడతారు. ఓకే, అండ్ డెఫినెట్లీ ఇప్పుడున్న జనరేషన్కి మాత్రం పెయిన్ టాలరెన్స్, ఓర్పు అనేది పెరగాలి.
ఓకే మ్యామ్, అలాగే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి డెలివరీ టైంలో?
ఫుడ్ అవగాహన అనేది యాక్చువల్లీ ఒక ఇంట్లో కల్చర్ నుంచి మొదలవుద్దండి. ప్రెగ్నెంట్ ఉమెన్కి స్పెసిఫిక్ ఆర్డర్స్ ఏంటంటే ఐరన్ రిచ్ ఫుడ్ తినాలి, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలి. ఐరన్ రిచ్ ఫుడ్ అంటే జనరల్గా ఆకుకూరలు first best source of iron, దానిమ్మ నెక్స్ట్ అండి, బెల్లం ఒకటి. సో ఇంట్లో మనకి ఈజీగా దొరికి ఈజీగా తినేది ఆకుకూరలు అనమాట. ఆకుకూరలు వండడానికి ఓపిక చూపించాలి. ఒక ప్రెగ్నెంట్ మదర్ కనుక 4 కట్ల ఆకుకూర వండాక అది పొద్దున సాయంత్రం కలిపి తినింది అనుకోండి, ఐరన్ టాబ్లెట్స్తో పనే ఉండదు ప్రెగ్నెన్సీలో. రోజు 2 దానిమ్మ తీసుకోగలిగితే కనుక ఎక్సలెంట్ ఐరన్ సోర్స్ ఉంటుంది. సమ్ అదర్ ఫుడ్స్ లైక్ పుచ్చకాయలు కానీ మునక్కాయలు కానీ వీటిలో కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇండియాలో most common form of anaemia అనేది డైమార్ఫిక్ అంటాం. అంటే ఒట్టి ఐరన్ కాక B12 డెఫిషియన్సీతో కూడా ఉంటుంది. అరుగుదల అబ్సార్ప్షన్ ఇండియన్స్ లో ఎక్కువ ఉండదు అనమాట B12ది. సో B12 replacement first ఇప్పుడు ఫోలిక్ యాసిడ్ తో పాటు ఇచ్చేస్తున్నాం ఇప్పుడు టాబ్లెట్స్ లోని. ఐరన్ మాత్రం డైట్ పరంగా ఆకుకూరలు, దానిమ్మ, బెల్లం వీటితో తీసుకోవాలి. సాధారణంగా పల్లి చిక్కీ చేసుకుని తినమంటాం, కొన్నది కాదు షాప్ లో, ఇంట్లో చేసింది.
ఇంట్లో చేసుకొని.
సో బెల్లం చిక్కీ కానీ బెల్లంతో చేసిన పదార్థాలు కానీ తీసుకోమంటాం ప్రెగ్నెన్సీలో, స్పెషల్లీ ఆఫ్టర్ 5th month అనమాట. Next coming to protein food. అన్నం తింటేనే ఆత్మారాముడు శాంతించడు సగం సౌత్ ఇండియన్స్ కి. సో బేసిక్గా అన్నం తగ్గించేసి కూరగాయలు, పళ్ళు, రొట్టెలు ఈ ఎక్కువ తీసుకోవాలి. ప్రతి ప్రెగ్నెంట్ విమెన్ కి నేను వచ్చిన ఫస్ట్ విజిట్ లో చెప్తాను, అమ్మ మీ ఇంట్లో ప్రెగ్నెంట్ మదర్ ఉందంటే అన్ని కూరగాయలు కూడా పప్పులతో వండుకోండి. బీరకాయలు వండారా కందిపప్పుతో వండుకోండి, ఆకుకూరలా పెసరపప్పుతో వండుకోండి, క్యాబేజీ, కాలీఫ్లవర్ లాంటివి కందిపప్పు, శనగపప్పుతో వండుకోండి. So include all dals in curries అండి. అప్పుడు you tend to ఆ ఫ్యామిలీ ప్రోటీన్ ఇంటేక్ పెరుగుతుంది. సో ప్రోటీన్ డైట్ పెంచి అన్నం తగ్గించేసి రొట్టెలు, కూరగాయలు ఎక్కువ తీసుకుని ఈ ఐరన్ రిచ్ ఫుడ్ తింటే అసలు ప్రెగ్నెన్సీ అనేది స్మూత్ గా సాగిపోతుంది, వితౌట్ ఎనీ విటమిన్ డెఫిషియన్సీ సాగిపోతుంది.
ఓకే మ్యామ్, కొందరికి ప్రెగ్నెన్సీ వాళ్ళకి బెడ్ రెస్ట్ ఇస్తూ ఉంటారు కదా, అసలు ఏం పని చేయొద్దు అనేసి టోటల్ గా బెడ్ లోనే ఉండాలి అనేసి చెప్తుంటారు. అంటే ఏంటి రీజన్ ఏంటి అసలు?
3 కేటగిరీ పేషెంట్స్ కి బెడ్ రెస్ట్ అవసరం పడుతుందండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తో కానీ బాగా ట్రీట్మెంట్ తర్వాత వచ్చిన ప్రెగ్నెన్సీ వాళ్ళకి వాళ్ళు డెలికేట్ ఉంటాయి hormones, so they will need bed rest for sure. Next ఏంటంటే మాయ అనేది ఉంటుంది. బేబీ మన తల్లి తిన్న ఆహారం బిడ్డకు చేరేది మాయ ద్వారా అన్నమాట. అది కనుక గర్భసంచి కింద భాగాన ఉంటే బెడ్ రెస్ట్ చెప్తాం. థర్డ్ కేటగిరీ ఏంటంటే బ్లీడింగ్ ఎపిసోడ్స్ ఉండి కానీ ఇదివరకు కానీ చాలా అబార్షన్స్ అయ్యి ఉంటే వాళ్ళకి బెడ్ రెస్ట్ చెప్తాం. ఈ 3 కేటగిరీ పేషెంట్స్ కి తప్పితే ప్రెగ్నెంట్ విమెన్ కి బెడ్ రెస్ట్ అవసరం లేదు.
ఓకే మేడం, ఇప్పుడు మామూలుగా వింటున్నాం కొందరికి గర్భాశయంలో నీటి బుడగలు వస్తున్నాయి, దాని వల్ల ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటున్నారు కదా, అసలు అది దానికి రీజన్ ఏంటి అసలు?
అబ్సల్యూట్లీ మా, అది పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటాం. సో ఆ యంగ్ ఏజ్ లో వాళ్ళందరూ కూడా ఇప్పుడు పీసీఓడి బారిన పడ్డారనమాట. పీసీఓడి అనేది 5 రీజన్స్ తో వస్తుంది బేసిక్గా. ఆ పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ అనమాట. అదేమవుతుందంటే ప్రతి నెల గుడ్డు విడుదలయ్యేదే అవ్వక అది సిస్ట్ లాగా, వాటర్ బబుల్ లాగా ఫామ్ అయిపోయి ఓవరీని మనం స్కాన్ లో చూస్తే చాలా నీటి బుడగల్లాగా కనిపిస్తాయి. సో పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ అన్నమాట. ఇది వచ్చేది ప్రైమరీలీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎందుకు జరుగుతుంది అని అంటే ఎవ్రీడే లైఫ్ స్టైల్ బాగాలేక, సూర్యుడితో పాటు లెగడం, కనీసంగా 3 గంటలు బాడీ కష్టం ఇవ్వడం, కనీసంగా కూర్చుని abdominal crunching for 3 hours అంటాం. పీసీఓడి ఉన్న ప్రతి వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే రెగ్యులర్ సైకిల్స్ ఆడపిల్లలకి ఉండాలంటే కడుపు వంగి 3 అవర్స్ వర్క్ చేస్తేనే అది పాసిబుల్. ఎందుకంటే అబ్డామినల్ క్రంచింగ్ వల్ల ట్రంకల్ ఒబిసిటీ తగ్గుతుంది, బాడీలో ఎస్ట్రియాల్ అనే పదార్థం తగ్గుతుంది, అప్పుడు ఓవరీలో ఎగ్ రిలీజ్ అనేది డిఫెక్టివ్ గా ఉండదన్నమాట. మీరు చెప్పండి, ఎవరైనా కింద కూర్చుని తింటున్నారా అసలు? కడుపు వంగే పనంటూ ఇప్పుడు లైఫ్ స్టైల్లో ఉందా అసలు? పాతకాలం వాళ్ళు 10 years down the lane, ఇది స్టీన్ లివెంథాల్ సిండ్రోమ్ అనేవాళ్ళం పీసీఓడిలో ఒకప్పుడు. సో 10 ఏళ్ల క్రితం కింద కూర్చుని ఆడవాళ్ళు 3 గంటలు వంగి కూరగాయలు కట్ చేసుకుని స్టవ్ కింద పెట్టుకుని వంట చేసుకునేవాళ్ళు. అప్పుడు నెలల ప్రాబ్లం, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న ఆడవాళ్ళు లేరు, ఆల్మోస్ట్ లేరు. ఏ లక్షల మందిలో 10 మంది దొరికేవాళ్ళు. ఇప్పుడు అలా ఆ ప్రాబ్లం లేని వాళ్ళు లేరు, ఎందుకంటే నిల్చొని నిల్చొని వంట చేస్తున్నారు. వంగే కరికులం అనేది ఆడపిల్లలకి అసలు లేదు ఇప్పుడు. వాకిళ్ళు లేవు, ముగ్గులు లేవు, కింద కూర్చొని తినేది లేదు, వంగి చేసి వంటలు చేసే పని లేదు. సో ఎక్కడో అక్కడ మన పాతకాలం వాల్యూస్ నచ్చకపోయినా అది మనకి హెల్త్కి మంచిదని చేసేస్తే ఈ పీసీఓడిని తగ్గించవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ కారణం పీసీఓడికి ఏంటి అంటే బయట తినడం. There is something called gut dysbiosis. మనం ఒక బొద్ద ప్రతిసారి బయట తిన్నప్పుడల్లా పేగులలో ఉన్న హెల్దీ బ్యాక్టీరియా దెబ్బతిని అన్హెల్దీ బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది. దానివల్ల బాడీలో ఇన్ఫ్లమేటరీ డిజీజెస్ పెరుగుతాయి. గట్ వాల్లో, పేగు వాల్లో షుగర్ అబ్జార్ప్షన్, ఇంటర్ల్యూకిన్స్ అనే సబ్స్టెన్సెస్ ప్లే అవన్నీ మారిపోతాయి. దాంతో హార్మోన్ ఇంబ్యాలెన్స్ కి వెళ్ళి పీసీఓడి వస్తుంది. మూడో ఇంపార్టెంట్ కారణం ఏంటంటే అతిగా ఆలోచించడం. ఇప్పుడు ఉన్నారు ఫోన్ జనరేషన్ కదా, ఇప్పుడు మాదంతా సైబర్ జనరేషన్ కదా. ఒక ఫోన్లో ఒక యూట్యూబ్ వీడియో చూసామనుకోండి, దాని పక్కన అటు ఇటు అన్ని ఇన్ఫర్మేషన్ మన బ్రెయిన్కి వెళ్తాయి. ఆఫ్టర్ సమ్ టైం ఆ బ్రెయిన్ ఆ డేటాతో ఏం చేస్తుంది? కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు మనం అంతా ఫోన్లో కానీ ప్రకృతి నుంచి సేకరించిన ఇన్ఫర్మేషన్ ని brain converts them into neurotransmitter signals అనమాట. రియాక్టివ్ ఆక్సిడేటివ్ స్పీషీస్ అంటాము. ఈ పెరాక్సైడ్ రాడికల్స్ అంటాము. ఇవన్నీ ఏంటి అని అంటే ఆ బాడీలో ఆలోచించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి బ్రెయిన్ ని కంటిన్యూస్ గా యూజ్ లో పెడితే బాడీ ఓవర్లోడ్ అయిపోతుంది ఆర్ఓఎస్ సబ్స్టెన్సెస్ తో. అవి వెళ్ళి ఓవరీస్ ని డ్యామేజ్ చేసి ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు. మగవాళ్ళలో ఆర్ఓఎస్ పెరిగితే వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు. So important cause is again thought traffic. So intelligent thinking ఉందని లాజిక్ ఎక్కువైపోయి, అనాలిసిస్ ఎక్కువైపోయి, ఎక్కువ ఆలోచన చేసి ఎక్కువ రోగాలు గురవుతున్నాం. అందుకని ఇప్పుడు చదువు పెరిగింది, ఆలోచన పెరిగింది, ఇంటెలిజెన్స్ పెరిగింది, కానీ హెల్త్ ఎందుకు పెరగట్లేదు అనే దాని మీద మనం అందరూ ఆలోచించాలి.
ఓకే మేడం, పీసీఓడి వల్ల ప్రెగ్నెన్సీ రాదు అంటారు, అది నిజమేనా?
పీసీఓడి ఎర్లీగా డిటెక్ట్ అయిపోయి దానికి సరైన చర్యలు తీసుకుంటే ఇది ప్రాబ్లమాటిక్ డిసీజ్ కాదండి. కానీ అది నెగ్లెక్ట్ చేసి మందులు మింగాలనిపించకపోవడం, ఎన్నిసార్లు డాక్టర్కి వెళ్తాంలే అని నెగ్లెక్ట్ చేయడం, లేట్గా మ్యారేజ్ చేసుకోవడం, పెళ్ళయ్యాక పిల్లలు అవ్వకపోయినా వెంటనే చూపించుకోకపోవడం, ఈ హిస్టరీ అంతా ఉండి ఒకలాంటి నెగ్లిజెన్స్ ఉన్న వాళ్ళకి, పీసీఓడి వాళ్ళకి పిల్లలు త్వరగా అవ్వరు. కొంతమంది ఎర్లీగా వచ్చిన వాళ్ళకి కాస్త సపోర్టివ్ మేనేజ్మెంట్ ఇస్తే అయిపోతారు. బాగా లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ పిల్లలు అవడంలో ఇబ్బంది అవుతుంది.
అంటే ప్రెగ్నెన్సీకి ఏ ఏజ్ కరెక్ట్ అంటారు? అంటే ఏజ్ తరపున కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా మేడం?
డెఫినెట్లీ 23 to 25 మధ్యలో మ్యారేజ్ అవి 25 ఇయర్స్కి ఫస్ట్ చైల్డ్ ఉంటే ఆడవాళ్ళకి బెస్ట్ హెల్త్ సిచ్యువేషన్ అండి, హార్మోన్స్ పరంగా, హెల్త్ పరంగా.
ఓకే మేడం, ఇప్పుడు సిజరీన్ అయిన తర్వాత కొందరు ఈ ఫుడ్ తినొద్దు, ఈ పప్పు తినొద్దు, ఆ పప్పు తినొద్దు అంటూ ఉంటారు కదా, అసలు సిజరీన్ అయిన వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
రైట్, ఇక్కడ అలోపతికి మన బేసిక్ పాతకాలం పద్ధతులకి చాలా క్లాష్ వస్తుందండి. So I believe that you be like Roman in Rome అంటాం కదా. మనం ఇండియాలో వాతావరణం బట్టి మన పూర్వీకులు ఒకలాంటి డైట్ అది ఫాలో అవుతూ ఉన్నారు పోస్ట్ డెలివరీ. ఎక్కడో అక్కడ ఆ వాళ్ళలాగా అనుసరిస్తే మాత్రం ఇప్పుడు డెలివరీ అయిన పిల్లలు వాళ్ళ పిల్లలకి అమ్మమ్మలుగా వాళ్ళు చేసుకోగలిగే ఓపికలు ఉంచుకుంటారు. లేకపోతే ఇప్పుడు డెలివరీ అయ్యే పిల్లలు వాళ్ళ పిల్లలు ఎత్తుకోవడానికి కూడా ఓపిక చూపించట్లేదు. సో స్టామినా అనేది కానీ, పోస్ట్ డెలివరీ రికవరీ అనేది కానీ, పాతకాలం డైట్ అవి తీసుకుంటే బెటర్గా ఉంటుంది. సో కొన్ని ఫుడ్స్ డెఫినెట్లీ అవాయిడ్ చేయమంటాం. ఎగ్, చికెన్ కానీ, బయట ఫుడ్ కానీ, ఫ్రూట్స్ కానీ, పెరుగు మజ్జిగ కానీ ఇమీడియట్ గా పోస్ట్ డెలివరీ పీరియడ్ లో ఒక 1-2 వీక్స్ అయినా అవాయిడ్ చేయమంటాం. పప్పుల విషయంలో ఏంటి అని అంటే రియలీ నో సైంటిఫిక్ ప్రూఫ్ పప్పు తింటే ఏమైనా అవుతుందని చెప్పి. డెఫినెట్లీ పప్పులు తినచ్చు, కానీ ఆ పేషెంట్ కి బాడీలో ఇమ్యూనిటీ బాగుందనుకోండి ఏమీ కాదు. వాళ్ళు లో ఇమ్యూనిటీ అవ్వింది అనుకోండి, ససెప్టబుల్ ఉన్నారనుకోండి, then border line infections చూస్తూ ఉంటాం. ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఇది ఎక్కడ రాసలేదు.
ఓకే మ్యామ్, ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ వీక్ మదర్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
డెలివరీ అవ్వగానే నిద్ర ఉండదు మా వీళ్ళకి. బేసిక్గా అప్పటి వరకు కాస్త సుఖంగా ఉంటారు. డెలివరీ అవ్వగానే సడన్ గా నైట్ అంతా లేచి ఉండాల్సి వస్తుంది. సో ఇప్పుడు మేము చూసే ప్రాబ్లం ఏంటి అని అంటే నిద్ర లేని తనాన్ని తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. అండ్ బేబీ ఏడ్చిన, వాష్, బేబీ టాయిలెట్ పోసిన, దేనికైనా వాళ్ళు స్ట్రెస్ అయిపోతున్నారు ప్రతి చిన్నదానికి. అంటే చాలా సైంటిఫిక్ గా డీల్ చేస్తున్నారు, న్యాచురల్ ప్రాసెస్ లాగా డీల్ చేయట్లేదు. సో ఒక ఫ్యామిలీలో ఒక న్యూ బోర్న్ వచ్చిందంటే ఒక ఆరుగురైనా టెన్షన్ టెన్షన్ గా కనిపిస్తారండి. అందరూ బీపీ పెరుగుంటుంది. లేదు, మనం అది సహజంగా తీసుకోవడం, అరే ఇది నార్మల్, బేబీకి మాట్లాడడం రాదు, ఏడుపు ఒక్కటే వాళ్ళ వే ఆఫ్ కమ్యూనికేషన్ అని ప్రశాంతంగా డీల్ చేయడం డెఫినెట్లీ నేర్చుకోవాలి. నిద్ర ఉండదు కదా, ఆ నిద్ర లేమితనాన్ని కొంచెం ఓపిక్గా చేసుకోవాలి. సో అలవాటు అవ్వాలి. సో నేను ప్రతి మదర్ డెలివరీ అయినాక చెప్తాను, మన మదర్స్ కూడా మనం అంత కష్టపడి కన్నారమ్మా, ఓపిక ఉంచుకోవాలి అని చెప్తాను.
ఓకే మేడం, ఇప్పుడున్న సమాజంలో ఆడవాళ్ళకి ఎలాంటి ఇబ్బందులతో మీ దగ్గరకు వస్తున్నారు?
యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు అంటే 13, 15 మొదలైనప్పటి నుంచి 25 వరకు ఏమో పీసీఓడి బారిన పడ్డారు. సో దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాము. 25 to 35 age group వాళ్ళేమో లేట్ మ్యారేజెస్తో పిల్లలు కావడంలో డిలేతో ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి ఆ 32, 35 ఏజ్ గ్రూప్ దాటిన వాళ్ళందరూ ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. 50 ఇయర్స్ దాటిన వాళ్ళేమో క్యాన్సర్స్తో బాధపడుతున్నారు. ఇవన్నీ కూడా ఒక 5 years back pre COVID era కంటే ఇప్పుడు చాలా చాలా ఎక్కువ చూస్తున్నాం. ప్రస్తుతం బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న 45 to 55 year వాళ్ళలో చాలా హై రేట్ ఆఫ్ క్యాన్సర్స్ చూస్తున్నాం. సో దయచేసి ఆడవాళ్ళు cancer screening, breast cancer screening, bleeding problem ఉంటే ఒక స్కాన్ చేయించుకుని గర్భసంచి లోపల పొర ఏమైనా వాపుందా, ఎండోమెట్రియల్ క్యాన్సర్ రూల్ అవుట్ చేయడానికి ప్రతి వారం కనీసంగా మేము ఒక 4 క్యాన్సర్ రిపోర్ట్స్ అయినా చూస్తున్నామండి. ఇది ఎప్పుడు జరగలేదు ఈ 20-30 ఇయర్స్ ఆఫ్ ప్రాక్టీస్లో. So cancers are rising, please don't neglect. ఏదైనా అబ్నార్మాలిటీ అనిపించిందంటే పాతకాలం వాళ్ళు నెలలు ఆగిపోయే ముందు అలాగే ఉంటుందిలే అలా అని చెప్పి ఊరుకున్నా కూడా దయచేసి ముందుకొచ్చి ఒక స్కాన్ చేసుకోవడం, ఒక బ్రెస్ట్ సోనోమామోగ్రామ్ చేసుకోవడం, దానికి వెనకాడకండి.
ఓకే మేడం, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా సందేహాల్ని మీరు చెప్పినందుకు ధన్యవాదాలు.
<laughs> Thank you అండి. I hope it's useful for everybody.
Thank you.
Thank you.